వికారాబాద్ జిల్లాలో నిర్మించే ప్రభుత్వ వైద్య కళాశాల పనులకు రాష్ట్ర శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ వేద మంత్రోచ్చారాల మధ్య నేడు శంకుస్థాపన చేసి భూమి పూజ చేశారు. వైద్య కళాశాల నిర్మాణ నిమిత్తం 30 ఎకరాలలో నిర్మాణాలు చేపట్టేందుకు 235 కోట్ల రూపాయలతో వివిధ పనులు చేపట్టడం జరుగుతుంది. మంజూరైన నిధులతో ప్రిన్సిపాల్, ఆర్ఎంఓ, సూపరింటెండెంట్ క్వార్టర్లతో పాటు వసతి గృహాలను నిర్మించనున్నారు. ముందుగా కార్యక్రమ ప్రాంగణంలో శాసన సభాపతికి జిల్లా కలెక్టర్ పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు. శంకుస్థాపన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, జిల్లా SP Narayana Reddy, municipal chairperson Manjula Ramesh, vice chairperson Shamshad Begum, municipal floor leader Sudhakar Reddy, R&B SE Vasantha Naik, EE Sridhar Reddy, కళాశాల ప్రిన్సిపాల్ పద్మ, ఆర్డీఓ వాసు చంద్ర, తహసీల్దార్ లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
చంద్రాం ప్రభాసామి సదా దేవదిష్టావధారా తా పద్మినీమీం శరణమం ప్రపత్సమ్మసమ్మతరాజ్యం అశోకం సాగుచక్రే వాయుజ్ఞానం ఆరణ్యాన్ గ్రామ్యాచయే తస్మాత్ సర్వతః.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోపి సీదసాదనో. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వమంగళమాంగళ్యే శివే వంచతం దేవతः అభివస్త్రోదకేన అంజతంగసితే కుమారమ అభివస్త్రానాంచతంగస్తే. ఓం గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంభూ
సంహారాపో విరాఢాపస్వరాఢాపశ్చందాగుంశాపో జ్యోతిగుంశాపో యజోగుంశాప సప్తమాప సర్వాదేవత ఆపో భోర్భోస్వరాపో కలశోరకేన పూజా దైవాప్రదర్శ శ్రీ మహాగణాధిపతే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, రత్నసింహాసనం ఆచమనీయం సమర్పయామి. సద్యోజాతం ప్రపద్యామి, సద్యోజాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. నమో బలాయ నమో బలప్రమథనాయ నమః. సర్వభూతదమనాయ నమః. మనోన్మనాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర
నమః. తత్యానంతరం జ్యోతి ప్రజ్వలనార్థం ఓం జ్యోతిరాజాయ విద్మహే సుప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్.
దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయుప్రదేశే దండకారణ్యే కృష్ణా గోదావర్యోర్
నా భారంబు నీవే భవానీ వరా, కనులార నిన్ను చూడ మనసున్నది, చూడ మనసున్నది, జీవనమేమో పరికింప.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. శ్రీ భవానీ సమేత బుగ్గరామలింగేశ్వర భగవానికి జై. శ్రీ భ్రమరాంబా సహిత శ్రీశైల మల్లికార్జున మహారాజపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అందరు అక్షంతలకి నమస్కారం.
ఓం ఇతి స్థాపితోదకేన శ్రీమహాశంకుదేవతానాంచకం శ్రీర్మహా దేవేనాంచకోః
ఏకం
వినేః సత్యప్రియరక్షణార్థం వినిచ్ఛద దేవతార్థం శ్రీమహాః
చత్వారి తృతీయ.
తృతీయాన.
ఏకం, త్రీణి, త్రీణి, చత్వారి, పంచ.
రమణ, బాకీ కూడా ఎక్కండి. సో టైం ఫ్రేమ్ ఎంత వరకు ఇస్తారు?
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.